ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. జీతాల పెంపు పైన ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. సో కేంద్ర ప్రభుత్వం ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అంటే కేంద్రంలో ఉద్యోగాలు చేస్తుంటారు కాబట్టి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు కొన్ని ముఖ్యమైనటువంటి వార్తలు అయితే రావడం జరిగిందనమాట. 8వ వేతన కమిషన్ అమలు తర్వాత పెద్ద బహుమతుల కోసం ఎంప్లాయీస్ ఎంతగానో ఎదురు చూస్తున్నారనమాట. సో ఆ శుభవార్త ఏంటో వాటి గురించి అనేది ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. లక్షలాది మంది ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షనర్లకు 8వ వేతన సంఘం అమలు కోసం ఎంతో ఆసక్తి ఎదురు చూస్తున్నారు. కానీ కేంద్ర ప్రభుత్వం దీనిపైన చాలా నెమ్మదిగా పనిచేస్తున్నట్టు కనిపిస్తుంది. ఈలోగా ఉద్యోగులు పెన్షనర్లకు కొన్ని అదిరిపోయే వార్తలు అయితే ఉన్నాయన్నమాట. అందులో వచ్చేసి సాధారణంగా ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి వేతన కమిషన్లు ఏర్పాటు అయితే చేస్తారు. 7వ వేతన కమిషన్ 2016లో అయితే అమల్లోకి వచ్చింది. దీని ప్రకారం చూసుకున్నట్లయితే 8వ వేతన కమిషన్ 2026 అమల్లోకి అయితే రానుందనమాట. కానీ దీనికోసం పని చాలా నెమ్మదిగా కొనసాగుతుంది. అయితే 8వ వేతన కమిషన్ చైర్మన్ సభ్యులను నియమించడం, దానికి సంబంధించిన నియామకాలు ఇంకా పూర్తి ఖరారు చేసే పనులు ఇంకా పూర్తి కాలేదనమాట. అయితే తాజా ట్రెండ్స్ ప్రకారం చూసుకున్నట్లయితే 8వ వేతన సంఘం 2027 మధ్య నాటికి అమల్లోకి వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఇక 8వ వేతన సంఘం అమల్లోకి వచ్చినప్పుడు దాని ప్రయోజనాలు జనవరి 2026 నుండి వర్తిస్తాయి. అందువల్ల కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు పెన్షన్లకు జనవరి 2026 నుండి బకాయిలు కూడా పొందుతారనమాట. అంటే దాదాపుగా 17 నెలల బకాయిలు. అందువల్ల దాన్ని అమలు సమయంలో జీతం పెంపుతో పాటు ఇది పెద్ద మొత్తంలో కూడా ఉంటుంది కాబట్టి ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా జనవరి 2025లో కేంద్ర ప్రభుత్వం 8వ వేతన సంఘాన్ని కూడా ఏర్పాటు చేయాలని చెప్పేసి ప్రణాళికలు అయితే ప్రకటించింది. కానీ దాదాపు 10 నెలలు గడిచినా కూడా ఎటువంటి అధికార నోటిఫికేషన్ కానీ అధికారికంగా నిర్మాణం విడుదల కాలేదన్నమాట. ఇప్పుడు ఆలస్యంగా ఉండడంతో ఉద్యోగుల గందరగోళం నెలకొంది. అయితే ఇప్పుడు కమిషన్ ఎప్పుడు ఏర్పాటు చేస్తారో, దాని సిఫారసు ఎప్పుడు అమలులోకి వస్తుందని చెప్పేసి చాలామంది అయితే ఆతృతగా ఎదురు చూస్తున్నారు. సిఫారసు సంబంధించి చూసుకున్నట్లయితే 7వ వేతన సంఘం సిఫారసు డిసెంబర్ 31, 2025 నాటికి తుది రూపం ఇచ్చే అవకాశం అయితే ఉంది. గత అనుభవం ఆధారంగా వేతన సంఘాలు తమ నివేదికను సిద్ధం చేయడానికి 18 నుంచి 24 నెలల సమయం అయితే పడుతుందన్నమాట. ఇక ఆ తర్వాత ప్రభుత్వం దానిని సమీక్షించి ఆమోదించడానికి మరో 3 నుంచి 9 నెలల సమయం అయితే ఉంటుందన్నమాట పడుతుంది. ఉదాహరణకు 7వ వేతన సంఘం అదేవిధంగా ఫిబ్రవరి 2014 ఏర్పాటైందనమాట. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే జీతాల పెంపు ఎంత ఉంటుందనే దానిపైన కోటక్ అదేవిధంగా ఇన్స్టిట్యూషన్ ఈక్విటీస్ అదేవిధంగా విశ్లేషణ ప్రకారం 8వ వేతన సంఘం ప్రకారం కనీసం ప్రాథమిక జీతం అనేది 18,000 రూపాయల నుండి 30,000 వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా 8వ వేతనం సంఘం ఫిట్మెంట్ ప్రకారం 1.8 నుండి 2.86 వరకు అయితే ఉంటుందని చెప్పేసి అంచనా వేస్తున్నారనమాట. ఫిట్మెంట్ కారకంగా ఇవన్నీ కూడా రేటింగు అంటే కనీసం ప్రాథమిక జీతం అనేది 32,000 వరకు అయితే అవుతుందని చెప్పేసి చెప్తున్నారనమాట. సో ఇక ఇందుకు సంబంధించి ముఖ్యంగా చూసుకున్నట్లయితే పెరుగుదల అంచనాలు ఏ విధంగా ఉంటుందంటే 1.8 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే 32,000, 1.92 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే 34,556, 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అయితే మాత్రం 37,440, అదేవిధంగా 2.28 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం 41,040 ప్రకారం. అదేవిధంగా ఇప్పుడు 2.757 ప్రకారం ఫిట్మెంట్ చూసుకున్నట్లయితే 46,260, అదేవిధంగా 2.86 ఫిట్మెంట్ ఫ్యాక్టర్ ప్రకారం చూసుకున్నట్లయితే 51,480 వరకు అయితే ఉంటుందన్నమాట. దీనివల్ల ఒకేసారి మనకు 2027 ఏదైతే ఎనిమిదో వేతన అంటే సిఫారసు కూడా అమల్లోకి రావచ్చు అనమాట, చేయొచ్చు. దీనివల్ల లక్షలాది మందికి ఉద్యోగులకు భారీగా జీతాల పెంపు అనేది 17 నెలల బకాయిలు కూడా ఒకేసారి అయితే వస్తాయన్నమాట. ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. Good news.